సింగరేణి సాధించిన వాస్తవ లాభాల్లో ముప్పై మూడు శాతం వాటాను కార్మికులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంతో పాటు హెచ్ఎంఎస్ పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ బొగ్గు గనులలో పనిచేస్తున్న కార్మిక నేతలు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులు నిర్వహించారు. సింగరేణి సంస్థ వాస్తవ లాభాల్లో సగాన్ని వాణిజ్య అవసరాల కోసం అంటూ పక్కనబెట్టి మరో సగంలో ముప్పై మూడు శాతం ఇవ్వడం సరైన విధానం కాదని కార్మిక సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల మోడీ ఖబర్దార్ మోడీ.
ఇవాళ లాభాల వాటా చెల్లింపులో యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, మేనేజ్మెంట్ కలిసి కార్మికుల్ని తీవ్రమైన దగా చేసినాయి. నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లలో ముప్పై మూడు శాతం అంటూనే వాస్తవ పర్సెంటేజ్ ఎంత అంటే సిక్స్టీన్ పాయింట్ నైన్ మాత్రమే. ఇది కార్మిక వర్గం గ్రహించింది. దాని వ్యతిరేకంగా ఇలా వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేయని కార్మిక వర్గం అంతా కూడా సిద్ధమవుతున్నది. దానిలో భాగంగా ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇవాళ బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టడం జరిగింది. కార్మికులు కోరేది ఒకటే, ఏదైతే ఈ యాజమాన్యం, ప్రభుత్వం, కార్మిక సంఘాలు కలిసి ఏవైతే కార్మికులు దగా చేసినాయో ఈ దగాకు వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేసేటువంటి పోరాటాల్లో కలిసి రావాల్సిందిగా, తమ వాటాను తాము సాధించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు.